నా పేరు కొండవద్దు వెంకట గోపిరాజు, బల్లికురవ మండలం సోమవారపాడు గ్రామం. మా ఊర్లో టీడీపీ గవర్నమెంట్ వచ్చిన కానించి అరాచకం చేస్తున్నారు. మొన్న ఏదో చంద్రబాబు గారు పుట్టినరోజు అని డీజే పెట్టుకున్నారు. డీజే పెట్టుకుని వైఎస్ఆర్ బొమ్మ మీద గడపారలు తీసుకొని పోయి వైఎస్ఆర్ బొమ్మ మీద టీడీపీలు కండవలు కప్పుతున్నారు. అరాచకం చెప్పులు దాండలు వేస్తున్నారు వైఎస్ఆర్ బొమ్మ మీద. ఎందుకని ప్రశ్నించినందుకు ఈరోజు నన్ను ఒక్కన చేసి, ఒక్కనున్నానని చేసి నన్ను కొట్టారు ఈరోజు. ఈ చావల నాగేశ్వరరావు, చావల రాజమోహన్ రావు, చావల వెంకటేషు, చావల సురేషు, అడవి జానీ, ఈ ఐదుగురు వ్యక్తులు కేవలం నేను ఒక్కరిని ఎందుకు వైఎస్ఆర్ బొమ్మ జోలు ఎందుకు పోయారని ప్రశ్నించినందుకు నా మీద దాడి చేశారు. ఈరోజు ఈ కర్రలతో ఎమ్మడబడి ఎమ్మడబడి నా మీద దాడి చేశారు. అది
ఎక్కడ జరిగింది ఇది? ఎక్కడ జరిగింది?
మా ఊర్లోనే ఊరు బయట కాలువ కట్టకాడ సోమవారపాడు, సోమవారపాడులో ఊరు బయట కాలువ కట్టకాడ ఒక్కనే నేను గుడి.
ఏ ఏ ఏ ఊరు మీది? సోమవారపాడు.
ఈరోజు నేను ఊళ్ళో కూడా ఉన్నాను. నేను ఏదో గుడికాడ రాముల వారి గుళ్ళో కొబ్బరికాయ కొట్టుకుందాను ఊళ్ళోకి వచ్చా. ఊళ్ళోకి వచ్చి సరే ఎందుకో ఏం జరిగిందా ఏందా ప్రశ్నించినందుకు, సానుకూలంగానే అడిగినందుకు ఈ రోజు నన్ను ఈ విధంగా చేశారు. అది కరెక్టేనా?
పోలీస్ కేసు పెట్టారా? ఏ స్టేషన్లో పెట్టారా?
ఇక్కడే ఇచ్చింది.
డాక్టర్ గారు వచ్చారా? ఏం చెప్పారు?
కుట్లేశారు, ఒక 4 కుట్లు పడ్డాయి, 4-5 కుట్లు పడ్డాయి. రెస్ట్ తీసుకోమన్నారు, ఒక వారం ఉండాలంటారు, రెస్ట్ తీసుకోమంటున్నారు.
మీ నాయకులు ఎవరెవరు వచ్చారు?
ఆయన కృష్ణన్న, దేవినేని కృష్ణన్న, ఇప్పుడు మన అద్దంకి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అమ్మిరెడ్డి గారు ఫోన్ చేశారు, మాట్లాడారు.
ఉమ్. ఉమ్.